నువ్వు ప్రేమిస్తే ఆయన నిన్ను ప్రేమించట్లా.
వలన నేను నశించిపోలేదు, నీ ప్రేమ ఎన్నడు నన్ను విడువలేదు.
మన ఎన్ని డ్రామా ప్రేమలు. స్తోత్రం, హల్లెలూయా. మనం ప్రేమిస్తే ఆయన ప్రేమిస్తే అది ఎప్పుడు ఈ పాటి టికెట్ ఎగిరిపోయేది.
నీ కృప కాచుట వలన జీవిస్తున్నాను, నీ ప్రేమకు సాటి లేదు.
మన ఎన్ని మోసపు ప్రేమలు, అవకాశవాదమైన ప్రేమలు. అందుకే దేవుడు నువ్వు ప్రేమిస్తే నిన్ను ప్రేమించలేదంట, ఆయనే మొదట మనల్ని ప్రేమించాడు.
నీ కృప కాచుట వలన జీవిస్తున్నాను.
చెప్పండి, యేసయ్య నన్ను ప్రేమించాడు. హల్లెలూయా. అందుకనే నేను ఆయన్ని ప్రేమించగలుగుతున్నాను. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఏ స్థితిలో ఉన్నప్పుడే ప్రేమించాడు? ఏ స్థితిలో ఉన్నప్పుడు? నువ్వు చాలా అందంగా ఉన్నావు, సూపరు, ప్రపంచ అందపోటీల్లో హైదరాబాద్లో జరుగుతున్నాయి, నువ్వే గెలుస్తావు, అందుకే నిన్ను ప్రేమించాను అన్నాడా?
నశించుటకు ఎందరో వేచియున్నను, నశింపని నీ పిలుపు నన్ను కాపాడెను.
లేకపోతే నీకు కోట్ల రూపాయలు డబ్బులు ఉన్నాయి అందుకే నిన్ను ప్రేమిస్తున్నాను అన్నాడా? నువ్వు అందరికి మంచి పనులు చేస్తున్నావు అందుకే ప్రేమించాను అన్నాడా?
ద్రోహము నిందల మధ్యలో నే నడచినను, నీ నిర్మల హస్తము నన్ను భరించెను.
ఎందుకు ప్రేమించాడంట? ఏ స్థితిలో ఉన్నప్పుడు ప్రేమించాడు? పాపములో ఉండగానే యేసయ్య మనలను.
యజమానుడా, నా యజమానుడా, నన్ను పిలచిన యజమానుడా, యజమానుడా, నా యజమానుడా, నన్ను నడిపించే యజమానుడా.
మనం ఎలా ప్రేమిస్తాం? తాగుబోతుండే ఎవరన్నా ప్రేమిస్తారా? ఒకప్పుడు నువ్వు తాగుబోతుడివేగా, అయినా యేసయ్య ప్రేమించాడు కాబట్టి మంచోళ్ళు అయ్యాం. కానీ మనమైతే మంచోళ్ళని ప్రేమిస్తాం కానీ తాగుబోతోళ్ళని. అర్థమైందో లేదో చెప్పాలి, అర్థమైందా? ఇప్పుడు నేను మంచిగా ఉంటే ప్రేమిస్తాం మనం ఒకరికొకరు. తాగుబోతోళ్ళు తిరిగిపోతోళ్ళు తిరుగుతుంటే ఏం చూస్తాం? ఏ అటు జోలికి పోమాకు, తాగుబోతాడు, ఇట్లాంటాడు, అట్టంటాడు, అలచుకో ఇళ్ళ మాకు.
మనుషులు మూసిన తలుపులు కొన్నైనను, నాకై నీవు తెరచినవి అనేకములు.
మనందరం కూడా ఒకప్పుడు ఏంటి, పక్కన వాళ్ళు నీ బ్యాక్గ్రౌండ్ ఏంటి చెప్పు, మన బ్యాక్గ్రౌండ్ ఏంటి, మన హిస్టరీ స్టోరీ తీద్దామా?
మన వేదనతో నిన్ను విడచి పరుగెత్తినను, నన్ను వెంటాడి నీ సేవను చేసితివి.
హిస్టరీ తీద్దామా? పక్కన వాళ్ళని అడుగు, హిస్టరీ తీద్దామా? ఏంటి మన బ్యాక్గ్రౌండ్? ఇప్పుడు ఏదో కొంచెం చేతిలో బైబిల్ పట్టుకోగానే పరిశుద్ధులు అయిపోయావా?
నా ఆధారమా, నా దైవమా, పిలిచిన ఈ పిలుపునకు కారణమా.
మనం పాపులుగా ఉండగానే యేసయ్య మనల్ని,
నా ఆధారమా, నా దైవమా, పిలిచిన ఈ పిలుపునకు కారణమా.
చెప్పండి, యేసయ్య నువ్వు నన్ను ప్రేమించావు కాబట్టి నేను నిన్ను ప్రేమించగలుగుతున్నానయ్యా. ఆమేన్. ఇంకోసారి త్రాగుబోతులను కానీ ద్వేషించారో.